అందరికీ నమస్తే అండి. మన తెలుగునాట ఎన్ని దశాబ్దాలైనా సరే గుర్తుండిపోయే కొన్ని పొలిటికల్ బ్రాండ్స్ ఉన్నాయి. కొంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళని రాజకీయ నాయకులుగానే చూడ కాకుండా, కమ్యూనిటీ నాయకులుగానే చూడకుండా ప్రజల హృదయాలను గెలిచిన రాజకీయాలకు, పార్టీలకు, కులాలకు అతీతమైన నాయకులుగా చూడాలి. అటువంటి వాళ్ళలో వంగవీటి మోహన రంగా కూడా ఒకళ్ళు. అటువంటి వాళ్ళు మన తెలుగునాట ఒక పది పదిహేను మంది ఉంటే వంగవీటి మోహన్ మోహన్ రంగా గారు కూడా ఆ కోవలోకి వస్తారు. అయితే వంగవీటి రంగా గారు ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో, ఎంతగా పేదల కోసం పోరాడారో, ఆయన చనిపోయిన కొన్ని దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు స్మరించుకుంటూ కమ్యూనిటీ కావచ్చు, కమ్యూనిటీకి సంబంధం లేని వాళ్ళు కావచ్చు, ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్నారంటే అది ఆయన నాయకత్వ లక్షణాలు, ఆయన ప్రజల కోసం పోరాడిన తీరు కావచ్చు. అలాగే ఆయన మరణం కూడా రాష్ట్రంలో ఒక చరిత్రగా, ఒక డార్క్ సీక్రెట్గానే మిగిలిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రంగా గారి రాజకీయ వారసుడిగా ఆల్రెడీ వంగవీటి రాధాకృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన కుమార్తె, రంగా గారి కుమార్తె ఆశా కిరణ్ కూడా రాజకీయాల్లోకి రాబోతున్నారు అని ఒక ప్రచారం జరుగుతోంది. అయితే వంగవీటి అనే బ్రాండ్ చాలు వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి, కొంత క్యాడర్ని జమ చేసుకోవడానికి, పార్టీల్లో రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి ఆహ్వానం పలకడానికి వంగవీటి అనే బ్రాండ్ చాలు, అనే వారసత్వం చాలు, ఆ లెగసీ చాలు. కానీ సినిమాల్లోకి కానీ రాజకీయాల్లోకి కానీ వారసత్వం ఎంట్రీ వరకే పనికొస్తుంది, ఎంటర్ అయ్యే వరకు, ప్రవేశం వరకే పనికొస్తుంది. ఆ తర్వాత సక్సెస్ అనేది వాళ్ళ నడవడిక, వాళ్ళ నిడ నిలకడ, వాళ్ళ నాయకత్వ లక్షణాలు, వాళ్ళ వ్యక్తిత్వ వైఖరి ఉన్నట్టు ఉంటుంది. వంగవీటి రాధా గారు ఆ విషయంలో ఫెయిల్, ఒక నిలకడ లేదు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. అదే కాంగ్రెస్లో కొనసాగుంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన గెలిచి మంత్రి అయ్యేవారు. కానీ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో చేరారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. వైసీపీలో రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తారో లేదో అనే అనుమానంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. టీడీపీ నుంచి బందర్ ఎంపీ అనుకున్నారు, అది అనుకున్నారు, ఇది అనుకున్నారు, కానీ ఎక్కడా పోటీ చేయలేదు, సైలెంట్గా ఉండిపోయారు, ప్రచారం చేశారు పార్టీ తరఫున. రెండు వేల ఇరవై నాలుగులో కూడా సీట్ ఆశించారు, కానీ చివరికి రాలేదు, సైలెంట్గా ఉండిపోయారు. మధ్యలో ఎమ్మెల్సీ ఇస్తామనుకున్నారు, కానీ ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఒక రకంగా వంగవీటి రాధా గారు తన రాజకీయ వారసత్వాన్ని, తనకు వచ్చిన అవకాశాన్ని ఆయన వాడుకోలేదు. బహుశా ఆయనకు ఇంట్రెస్ట్ లేకనో, లేదంటే ఆ లక్షణాలు లేకనో, లేదంటే ఆ స్థిరత్వం, రాజకీయ స్థిరత్వం లేకనో నియోజకవర్గాలు మారుతూ వచ్చారు, పార్టీలు మారుతూ వచ్చారు. దాంతో ఆయన మీద ఒక ఇమేజ్ పడిపోయింది.
వంగవీటి అనే బ్రాండ్ ఉంది, కానీ రాధా గారికి ఆ బ్రాండ్ లేదు ఒక రకంగా. సో ఇప్పుడు ఆశారంగా వస్తున్నారు, వంగవీటి రంగా గారి కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ వస్తున్నారనే టాక్ ఉంది. నిజానికి ఈమెకు కూడా ప్రవేశం వరకు వంగవీటి అనే బ్రాండ్ పనికొస్తుంది. ఆమె వెనక జనం ఉంటారు, నాయకులు ఉంటారు, ద్వితీయ శ్రేణి క్యాడర్ ఉంటారు, అనుచరులు ఉంటారు, అభిమానులు ఉంటారు. సో ఆమె ఏ పార్టీలో చేరుతారు, ఏ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉంటారు, పార్టీ ఏదైనా ఒకటి మాత్రం నిజమండి, నాయకులంటే రెండు ఎమోషన్స్ కట్టుబడి ఉండాలి. ఒకటి, ఒక నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉండాలి, పర్మనెంట్గా ఒకే నియోజకవర్గం, గెలిచినా ఓడినా గెలిచినా ఓడినా గెలిచినా ఓడినా అదే నియోజకవర్గం అనేటట్టు ఉండాలి. ప్లస్ పార్టీని కూడా ఒకే పార్టీని నమ్మి ఉంటే బెటర్. పోనీ ఆ పార్టీ మోసం చేస్తుంది, ఇబ్బందికరంగా ఉందనుకుంటే ఒకటి రెండు సార్లు మారినా పర్వాలేదు, కానీ నియోజకవర్గాల్ని మారకూడదు. నియోజకవర్గాలు మారకుండా ఉంటే అక్కడ ప్రజలతో ఎమోషనల్ బాండింగ్ ఏర్పడుతుంది, ఎమోషనల్ కనెక్షన్స్ ఏర్పడతాయి. సో రాధా గారు అది మిస్ అయ్యారు. సో మరి ఇప్పుడు ఆశా కిరణ్ అది కొనసాగిస్తారా లేదా అనేది చూడాలి. అయితే ఆశా కిరణ్ రాజకీయాల్లోకి వస్తారు, ఓకే, ఏ పార్టీలోకి వెళ్తారు? జనసేనలోకి వెళ్తారు, వెళ్ళే అవకాశం ఉందని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే రాధా గారు ఆల్రెడీ టీడీపీలో ఉన్నారు కాబట్టి ఆమె జనసేనలోకి వెళ్తారని కొంతమంది అంటున్నారు. లేదు లేదు, వైసీపీ నుంచి ఆమెకి ఎప్పటి నుంచో ఆహ్వానం ఉంది. రాధా గారు టీడీపీలోకి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా ఆశా కిరణ్ వైసీపీలోకి తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు, కానీ సక్సెస్ అవ్వట్లేదు, ఆమెకు అంతగా ఇంట్రెస్ట్ లేదని కొంతమంది అంటున్నారు. ఇలా రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఆమె రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయి అనేది పక్కన పెడితే ఆమె ఏ పార్టీలోకైనా వెళ్ళొచ్చు, అది ఆమె ఇష్టం. ఆమె ఏ పార్టీలోకి వెళ్ళినా అభిమానులు అనుచరులు కొంతవరకు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఆ లెగసీ, ఆ వారసత్వాన్ని, ఆ బ్రాండ్ని నిలబెట్టేలా నిర్ణయం తీసుకోవాలి. నిలకడ ఉండాలి, నాయకత్వం ఉండాలి. ఈ రెండు ఉంటేనే, లేకపోతే మాత్రం ఫేడౌట్ అయిపోతారు. బ్రాండ్ ఎక్కువ కాలం కాపాడదు, ఆ వారసత్వం ఎక్కువ కాలం భుజాన మొయ్యదు. భుజాన మొయ్యాల్సింది ప్రజలే. ఫస్ట్ వారసత్వం అని ప్రజలు భుజాన్ని పెట్టుకుంటారు. నిలకడ లేకపోతే, స్థిరత్వం లేకపోతే ప్రజలే కిందకి దించేస్తారు. నిలకడ స్థిరత్వం ఉండి వారసత్వాన్ని కొనసాగిస్తే భుజాన్ని ఎంత బరువైనా మోస్తారు. ఈ లాజిక్ అర్థం చేసుకుంటే చాలు ఏ రాజకీయ వారసులైనా సరే. సో ఇది కంటెంట్. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో దీని ప్రత్యేకత ఏమిటంటే హోమ్ మేడ్ ఫుడ్స్ అండి. అన్నీ కూడా హోమ్ మేడ్ ఫుడ్సే. వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు, కారపొళ్ళు తయారు చేస్తారు, ప్రోటీన్ పౌడర్స్ అంటే హెల్దీ పౌడర్స్ తయారు చేస్తారు, మిల్లెట్స్తో స్నాక్స్ చేస్తారు. లడ్డూలు కూడా millets, dry fruits, nuts and సీడ్స్తో, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి గింజలు, ప్లస్ మఖానా సీడ్స్, అవిసె గింజలు, అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, ఇలా భిన్నమైన లడ్డూలు ఉంటాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు ఇవన్నీ కూడా మిల్లెట్స్తో చేస్తారు. ఇవన్నీ మీకు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో అందుబాటులో ఉంటాయి. ప్లస్ పిల్లలకి A B C powder, protein powder, dry dates powder ఇవ్వచ్చు. అలాగే పెద్దోళ్ళు మునగాకు పొడి, జామాకు పొడి వేడివేడి నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉన్నాయి. ప్లస్ రకరకాల కారపొళ్ళు ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా సరే అందుబాటులో ఉంటాయి. Triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోండి. లేదా Laddupalem dot com site visit చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోవచ్చు. Thank you.